హాయ్ వివర్స్, మనం వచ్చేసి వ్యాసాలు చూస్తూ ఉన్నాము. 10వ తరగతి TAMIL NADU GOVT అది. వర్షపు నీటి సేకరణ ఉపోద్ఘాతము. నేడు మన దేశము ప్రధానంగా ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్లో ముఖ్యమైనటువంటిది ఏంటి అంటే నీటి సమస్య. ఇది అందరికీ ఇబ్బంది కలుగుతూనే ఉన్నాయి, ఇప్పటికీ ఎదుర్కొంటున్నటువంటి సమస్య ఇది. దీనికి కారణము రోజు రోజుకు జీవనదులు ఎండిపోవడం, ఒకేసారి వర్షాలు కురిసి మొత్తం నీరు సముద్రం పాలు కావడము. దీనికి ఉన్నటువంటి ఏకైక పరిష్కారం అనేటువంటిది ఏంటి అంటే వర్షపు నీటిని సేకరించడము. మనకు వర్షాల వలన మాత్రమే నీరు లభిస్తుంది కాబట్టి ప్రతి వర్షపు చుక్కను జాగ్రత్తగా కాపాడుకోవడము కూడా మన యొక్క కర్తవ్యము. సరే, విషయం గురించి తెలుసుకుందాం. ఈ యొక్క విషయం ఏంటో, ఎందువల్ల అనేటువంటి తెలుసుకుందాం. మన భూమిపై ఉన్నటువంటి నీటి వనరుల్లో సుమారు 97% సముద్రంలోనే ఉంది. సముద్రంలోని నీరు ఉప్పగా ఉండడం వల్ల ఆ నీరు పంట పొలాలకు కానీ లేదా మన నిత్య అవసరాలకు కానీ ఉపయోగపడదు. ఇంకా మిగిలిన మనకు పనికొచ్చేటువంటి నీరు కేవలము 3%. ఆ 3% కూడా నీరు కూడా చాలా వరకు కలుషితమైపోతూ ఉంది. అలా చాలా అరుదుగా మాత్రమే స్వచ్ఛమైనటువంటి నీరు అనేటువంటిది లభిస్తూ ఉంది. కాబట్టి నేడు మనం తీసుకోవాల్సినటువంటి అత్యవసర నిర్ణయాల్లో వర్షపు నీటి సేకరణ అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. వర్షపు నీటి సేకరణలలో నిర్లక్ష్యం చేస్తే మనం వచ్చేసి పశ్చాత్తాపడము చెందవలసినటువంటి వస్తుందన్నమాట. కాబట్టి వర్షపు నీటి సేకరణకు అనుసరించవలసినటువంటి పద్ధతులు ఏమిటి అంటే, సో మన పూర్వీకులు తవ్వించినటువంటి చెరువులను చాలా వరకు నేడు ఆక్రమించి నివాస స్థలాలుగా ఏర్పరచుకుంటూ ఉన్నాం. మిగిలిన కొద్దిపాటి చెరువులు వర్షభావంతో దీని స్థితిలో ఉన్నాయన్నమాట, దీన స్థితిలో ఉన్నాయి. వాటికి పూడికలు తీయించి వర్షపు నీటిని నిల్వ చేయాలి. ఇంకా కొంత చెరువులను తవ్వించి ఈ నీళ్లను సేకరించాలన్నమాట. ప్రాచీన సింధు, హరప్ప నాగరికతలు కూడా నదీ పరివాహక ప్రాంతంలో వెలిసినవే. నీరు లేకుంటే మహానగరాలు సైతము ఎండిపోయినటువంటి అడవులుగా తయారవుతాయి. కాబట్టి అడవులలో పడేటువంటి వర్షపు నీరు వృధా కాకుండా అక్కడక్కడ చెక్ డ్యాములను నిర్మించి భూగర్భ జలాల్లో పెరుగుదలకు మనము తోడ్పడాలి. మన దేశంలో ఉన్నటువంటి నదుల నీరు చాలా వరకు సముద్రాల్లో కలవడం ద్వారా నీరు అనేటువంటిది వృధా అయిపోతూ ఉంది. ఈ నది నీళ్లను వీలైనంత వరకు ప్రాజెక్టులను నిర్మించడం ద్వారా నీరు సముద్రాల్లో కలవకుండా తగ్గించవచ్చు. మిగిలిన నీళ్లను ఎత్తిపోతల ద్వారా, నదుల అనుసంధానము ద్వారా నీళ్లు లేనిటువంటి కరువు ప్రాంతాలకు కదిలి మరలిస్తే బహుళ ప్రయోజనాలు అనేటువంటిది పొందవచ్చు. ఇప్పుడు ఇంకా మంచి మంచి విదేశాల్లో చాలా వరకు విదేశాల్లో కూడా వచ్చేసి నీరు అనేటువంటిది ఏ విధంగా ఉంది అంటే చుట్టూ వచ్చేసి సముద్రం ఉంటుంది, భూమి వచ్చేసి మధ్యలో ఉంటుంది. అయినప్పటికీ వారు వచ్చేసి సముద్రపు నీటిని వచ్చేసి వాటిల్ని ఎన్నో కర్మాగారాలు నిర్మించి సముద్రపు నీటిని వచ్చేసి తాగునీరుగా ఉపయోగించుకుంటూ ఉన్నటువంటి ఎన్నో దేశాలు కూడా మనము చూడవచ్చు అన్నమాట. ఎక్కువ భాగము వీటిని వ్యవసాయదారులు తమ పంట పొలాలను ఉపయోగిస్తూ ఉన్నారు. అలా కాకుండా పంటలకు ఎంత నీరు అవసరమో అంతవరకు వాడుకొని కొత్త పద్ధతులైనటువంటి బిందు సేద్య విధానాన్ని కూడా చేపడితే కూడా ఆ నీటిని ఆదా చేయవచ్చును. వ్యవసాయదారులు వర్షాకాలంలో వర్షపు నీటిని తమ పంట పొలాల్లో ఉన్న పాత బావిలోకి నీరు వెళ్ళేటట్టు నీటి ప్రవాహాన్ని మార్చవచ్చును. పంట పొలాల్లో నీటి కోసము వేసినటువంటి బోర్లలో నీరు రానట్లయితే వీటి పైకప్పు మూత తీసి పక్కన చిన్న రంధ్రము దారి ఏర్పాటు చేసినట్లయితే వర్షపు నీరు ఆ దారిలో ప్రయాణించి బోర్లలోకి వెళ్ళి భూగర్భంలో కలిస్తే భూగర్భ జలమట్టం అనేటువంటిది పెరుగుతుందన్నమాట. అంటే భూమిలో నుంచే మనకు నీరు అనేటువంటిది లభిస్తుందన్నమాట. ఆ యొక్క నీరు వచ్చే స్వచ్ఛమైనటువంటి నీరు మనకు లభిస్తుంది. ఆకుపచ్చని అందాలతో చేను తల్లి మురిసేలా, ఇంటింటా ధాన్యరాశి ఇంతింతై పెరిగేలా కదం తొక్కి సాగుదాము, జలవనరులను రక్షిద్దాము. సో ఈ విధంగా మనం వచ్చేసి వర్షపు నీటిని ఒక్కొక్క చుక్కని మనం వచ్చేసి జాగ్రత్త పరిచి వాటిని మనం సేకరించినట్లయితే మన యొక్క ఎంతో మంచి మంచి విషయాల్ని మనము ఇంకా సాధించవచ్చు. ప్రతి వ్యక్తి ప్రతి ఇంట్లో ఇంకుడు గుంతలను ఏర్పాటు చేసి వర్షపు నీటిని సేకరించవచ్చు. బావులు ఉన్నవారు తమ ఇంటి పైకప్పు నుండి వర్షపు నీరు వృధా కాకుండా బావుల్లోకి పంపించవచ్చు. ఈ విధంగా కూడా తయారు చేయవచ్చు అనమాట. అలాగే ఇంటి ముందు పెరట్లో చెట్లను పెంచడం ద్వారా కూడా వర్షపు నీరు భూమిలోకి ప్రవేశించి భూమి తేమగా ఉండటానికి అవకాశం అనేటువంటిది కలిగి ఉంటుంది. కాబట్టి మనము ఏ విధంగా నీరు అనేటువంటి సేకరించాలనేటువంటి మనము తెలుసుకున్నాము. నీళ్లు మానవ నాగరికతకు పునాది రాళ్ళు వంటివి. నీరు లేకపోతే రాబోయే కాలంలో మన ఆదాయంలో వచ్చేసి సగభాగం నీటి కోసమే వెచ్చించాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఏర్పడుతూ ఉంది. కాబట్టి వర్షపు నీటిని సేకరణ కోసము ప్రభుత్వాలే కాకుండా ప్రజలు కూడా ఒక యజ్ఞంగా భావించి ప్రతి ఒక్కరూ నిమగ్నమైతే మన భవిష్యత్తు అనేటువంటి తరాల వారికి నీరు అనేటువంటిది లేకుండా మనము చూడవచ్చు. వర్షపు నీటి సేకరణ ప్రతి వ్యక్తి యొక్క సామాజిక బాధ్యతగా మనము తీసుకొని మనము నడుచుకోవాలి.